హలో పిల్లలు, ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు జమీందారు కొడుకు. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నాను. రాజాపురం జమీందారు కొడుకు హరి ఒక్కగానొక్క వారసుడు కావడంతో గారాభంగా పెరిగాడు. దాంతో ఎవరినీ లెక్క చేసేవాడు కాదు హరి. పెద్ద చిన్న తేడా లేకుండా అందరినీ తిట్టేసేవాడు. తండ్రి ఎంత చెప్పినా అతడిలో మార్పు రాలేదు సరికదా, ఆస్తి మొత్తానికి ఏకైక వారసుడననే గర్వంతో పొగరుగా సమాధానం చెప్పేవాడు. ఒకరోజు కొడుకును పిలిచిన జమీందారు, పక్క ఊరికి వెళ్ళి ఏదైనా దుకాణంలో 6 నెలల పాటు పనిచేసిరా, అప్పుడే నీకు ఈ ఆస్తి దక్కుతుంది, లేదంటే అంతా పేదలకు పంచేస్తాను అని హెచ్చరించాడు. మరో మార్గం లేక అయిష్టంగానే సరేనన్నాడు హరి. మరుసటి రోజే పక్క ఊరికి వెళ్ళి ఓ మిఠాయి దుకాణంలో పనికి కుదిరాడు. అలవాటు ప్రకారం వచ్చిన వారందరిపైన కసురుకోసాగాడు. అవి చాలా ఖరీదు, మీరు కొనలేరు అంటూ వ్యంగ్యంగానూ మాట్లాడేవాడు. ఒక వారం రోజులు చూసిన ఆ దుకాణ యజమాని పద్ధతి మార్చుకోమని చెప్పాడు. అయినా హరిలో ఎలాంటి మార్పు రాలేదు. క్రమంగా దుకాణానికి వచ్చేవారు తగ్గిపోవడంతో హరిని పనిలోంచి తీసేశాడా యజమాని. అలా 2 రోజులు గడిచాయి. తండ్రి విధించిన గడువుకు ముందే ఇంటికి వెళ్తే ఆస్తి దక్కదేమోనన్న భయంతో తనను మళ్లీ పనిలోకి తీసుకోమని యజమానిని బతిమాలాడు. తీసుకోవడం కుదరదంటూ మొహం మీదే చెప్పేశాడాయన. ఈసారి యజమాని ఇంటికెళ్ళి మరీ ప్రాధేయపడ్డాడు. అయితే ఆయన అవేవీ వినిపించుకోకుండా, చెప్పేది నీకు కాదు, ఒకసారి చెబితే వినాలి, మళ్ళీ కనిపించావంటే ఏం చేస్తానో నాకే తెలియదు, పోపో అంటూ కఠినంగా మాట్లాడడంతో హరి మనసు కలుక్కుమంది. అందరినీ తాను తిట్టడమే కానీ అంతవరకు తననెవరూ చిన్న మాట కూడా అనకపోవడంతో ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసొచ్చింది. అతడి కళ్ళల్లో నీళ్లు తిరగడాన్ని గమనించిన యజమాని, ఇప్పుడు నీకు అర్థమైందా? కనీస మర్యాద గౌరవం లేకుండా ఇష్టానుసారం మాట్లాడితే అవతలి వాళ్ల మనస్సు ఎంత వేదనకు గురవుతుందో అన్నాడు. నిజమేనండి, ఇంతకాలం చాలా తప్పుగా ప్రవర్తించాను. ఇంకెప్పుడు ఎవరినీ చులకనగా చూడను, అమర్యాదగా మాట్లాడను అంటూ చేతులు జోడించాడు హరి.
కొడుకులో వచ్చిన మార్పు గురించి తెలుసుకుని ఎంతో సంతోషించాడు ఆ జమీందారు. ఇక కథ సమాప్తము. పిల్లలు, మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకా సెలవు.